యుగాంతమును గురించి సూచనలేంటి? మీరు యుద్ధములను గూర్చి, యుద్ధ సమాచారములను గూర్చి వినుదురు. మీరు కలవరపడకుండా చూచుకొనుడి. ఇవన్నీ జరగవలసి ఉన్నవి, కానీ అంతము వెంటనే రాదు. జనము మీదకి జనము, రాజ్యం మీదకి రాజ్యము లేచును. అక్కడక్కడ కరువులు, భూకంపములు సంభవించును. ఇవన్నీ వేదనలకు ప్రారంభము. అప్పుడు జనులు క్రైస్తవులైన మిమ్ములను శ్రమల పాలు చేసి చంపెదరు. మీరు నా నామము నిమిత్తము సకల జనుల చేత ద్వేషింపబడుదురు. అనేకులు అభ్యంతరపడి ఒకడినొకడు అప్పగించుకొని ఒకని ఎడల ఒకడు ద్వేషింతురు. అనేకులైన అబద్ధమైన ప్రవక్తలు వచ్చి పలువురిని మోసగించెదరు. అక్రమము విస్తరించుట చేత ప్రేమ చల్లారును. అంతము వరకు సహించిన వాడెవడో వాడే రక్షింపబడును. మరియు ఈ రాజ్య సువార్త సకల జనులకు సాక్ష్యార్థమై లోకమందంతటా ప్రకటింపబడును.